Hello అండి, welcome back to my channel. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి వేళాంకినిలోని చేపల మార్కెట్ ఎలా ఉంటుంది ఏంటనేది మీతో షేర్ చేయబోతున్నాను. సో ఇక్కడ ఎన్ని రకాల చేపలు ఉన్నాయంటే అస్సలు ఎప్పుడూ కూడా నేను ఇన్ని రకాలు చూడలేదన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కొక్క చేపలు ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. సో మనం మార్కెట్లోకి వెళ్ళిపోదాం చూడండి. మార్కెట్ స్టార్టింగ్లో అయితే మనకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ దొరుకుతాయండి. ఇక్కడ ఈ మార్కెట్లో స్పెషల్గా మనకి ఇక్కడ chicken, fish, prawns and crabs, mutton ఇలా అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఆల్మోస్ట్ వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఇంట్లో వాడుకునే సరుకులేంటి అన్నీ అండి, మనకి గ్రాసరీస్తో సహా అన్నీ దొరుకుతాయి. సో ఇక్కడ స్టార్టింగ్లో చూసారు కదా, ఇక్కడ ఫస్ట్ ఫిష్ అలాగే ఫ్రాన్స్ కొన్ని కొన్ని అలా బయట పెట్టేశారనమాట. సో ఇక మార్కెట్ లోపలికి వెళ్ళి చూద్దాము. చూడండి అసలు ఎంత పెద్ద పెద్ద ఫిష్లు ఉన్నాయో, వాటి పేర్లు కూడా నాకు తెలియదు అనమాట. ఇక్కడ పక్కనే బీచ్ ఉంటుంది కదా, ఫ్రెష్గా అక్కడి నుంచే ఫ్రెష్గా తీసుకొచ్చి సేల్ చేస్తూ ఉంటారనమాట. మంచి క్రేజీగా ఉంది మార్కెట్ నిండా జనాలు, ఫుల్ క్రౌడీగా ఉంది. మేము ఇక ఎర్లీ మార్నింగ్ అయితే ఇక velankanni చర్చెస్కి అయితే రీచ్ అయిపోయి ప్రేయర్ చేసుకుని ఇంకా రూమ్కి వెళ్ళేలోపు ఈలోపు ఏమన్నా కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికని ఫ్రాన్స్ అండ్ ఫిష్ తీసుకుందామని అయితే వచ్చాము. సో అట్లాగా ఇంకో నేను ఫస్ట్ స్టార్టింగ్ చూపించాను కదా, ఆ షాప్లో అయితే ఆమె దగ్గర మేము ఫ్రాన్స్ తీసుకున్నాము. పెద్ద పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి అండ్ మీడియం సైజులో కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ చేపలు చూడండి అసలు రకరకాలుగా ఉన్నాయన్నమాట. వీటి పేర్లు కూడా నాకు తెలియదు, మీకు ఏమన్నా తెలిస్తే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో చూడండి ఎంత పొడవు పొడవుగా ఎంతెంత లావున్నాయో. వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు తమిళియన్ కదా, సో ఆ లాంగ్వేజ్లో చెప్తున్నారు, మనకేమో తెలియదు కొద్దిగా. అలాగే ఇక్కడ డ్రై ఫిష్ కూడా ఉన్నాయండి చూడండి, ఎండు చేపలు. మనకి ఏది కావాలంటే అది దొరుకుతుంది, కానీ టూ మచ్ కాస్ట్ అనమాట. కాస్ట్ కూడా ఫుల్ డిమాండ్గా ఉంది. తీసుకుంటే తీసుకుంటారు, లేదంటే లేదు అన్నట్లు వాళ్ళు కూడా అసలు చాలా డిమాండ్గా అమ్ముతున్నారనమాట. ఇక్కడ చూడండి చేపలు అసలు ఎంత పొడవుగా ఉందో. ఇక్కడ చూడండి ఒక పెద్ద చేపను చూపిస్తాను చూడండి ఎంత పొడవు ఉందో. అసలు ఎంత ఫిష్ పెద్ద చేపని చూడడం నేను లైఫ్లో ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఇలా మార్కెట్ మొత్తం కూడా చేపలు ఎక్కువగా సేల్ అవుతున్నాయండి. ఇక్కడ అమ్మే వాళ్ళు అమ్ముతున్నారు, తీసుకునేటోళ్ళు తీసుకున్నారు. ఇంకా బ్యాక్ సైడ్ అయితే ఈ ఫిష్ క్లీన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అంతా కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ ఉన్నాయి. అలాగే క్రాబ్స్ కూడా ఉన్నాయన్నమాట. అండ్
ఇక్కడ చేపల్ని సేల్ చేసే వాళ్ళు ఏమంటారంటే ఈ ఫిష్కి ఒక్క ముళ్ళు ఉన్నాయి చెప్తున్నారు, మనం పులుసు పెట్టుకోవడానికి ఇవి బాగుంటాయి, ఫ్రై చేసుకోవడానికి ఇవి బాగుంటాయి అని కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చెప్తున్నారు. నేను ఇక్కడ ఈవిడని అడిగి అన్నీ ఏంటి ఈ రకాలన్నీ అడిగాను అనమాట.
మోసు.
అది పులుసుకైతే బాగుంటుందని చూపిస్తుంది. అండ్ అలాగే
ఇక్కడ చూసారా, ఇవేమో ఫ్రైకి బాగుంటాయంట, ఇవేమో పులుసుకి బాగుంటాయని అన్ని రకరకాలుగా చెప్తుంది.
షారు. ఇంకా మేము ఈ వేలాంకినిలోని చేపల మార్కెట్ మొత్తం తిరిగి తిరిగి ఫ్రాన్స్ అయితే తీసుకున్నామండి. ఒక 500 రూపీస్ ఫ్రాన్స్ అండ్ ఒక ఫిష్ అయితే తీసుకున్నాము ఫ్రై చేసుకుందామని. సో నేను ఇంకా వచ్చేసి రూమ్కి, మాకు ఇక్కడ వంట చేసుకోవడానికి ఇక్కడ కింద మనకి వంట చేసుకోవడానికి చూడండి నేను మీకు చూపిస్తున్నాను, ఈ విధంగా అరేంజ్ చేస్తారనమాట. ఇందుకు కూడా మనకి మనీ అనేది కట్టాలి. 1 అవర్కి అట్లా 60 రూపీస్, 2 అవర్స్కి 120 రూపీస్ అట్లాగా మనం ముందే మనీ పే చేసి ఆ తర్వాత వంట చేయడం స్టార్ట్ చేసుకోవాలన్నమాట. సో స్టార్టింగ్ నుంచి మీకు చూపిస్తున్నాను, ఈ విధంగా ఉంటుంది. ఒక్కొక్క స్టవ్ ఉంటుంది అనమాట అన్నీ. ఇదిగో మనదైతే ఇక్కడ ఆల్రెడీ నేను ఫిష్ తీసుకున్నా అని చెప్పా కదా, ఫ్రై అయితే కంప్లీటెడ్. అండ్ ఆల్సో నేను ఇక్కడ ఫ్రాన్స్ బిర్యానీ చేశాను. పక్కన ఇక్కడ మనకి అక్కడ మిక్సీలు అవైలబుల్గా ఉండవు కనుక మసాలా నూరుకోవడానికి ఇట్లాగా పాతకాలంలోని రోళ్ళు ఇలాగే ఉండేవి కదా, సో మీకు కూడా ఒకసారి చూపిద్దామని చూపించాను. ఇక్కడ ఇదిగోండి ఈవిడే ఈ కిచెన్ అంతా కూడా మెయింటెనెన్స్, వీడియోలో చూపిస్తానంటే వద్దొద్దు అంటుందన్నమాట. సో ఇదిగోండి మన ఫ్రాన్స్ బిర్యానీ అయితే రెడీ అవుతుంది. ఫస్ట్ మనం ఫ్రాన్స్కి బాగా మసాలా పట్టించి ఈ విధంగా ముందు ఫ్రాన్స్ని బాగా ఉడికించేసేసుకుని ఒక గ్రేవీలాగా రెడీ చేసుకోవాలి. తర్వాత రైస్ ఉడికించుకోవడానికి నేను పక్కన వాటర్ పెట్టేసుకున్నాను. నేను ఇంటి దగ్గర నుంచే రైస్ అనేది తీసుకెళ్ళాను, బాస్మతి రైస్ అండ్ మసాలాస్ కూడా తీసుకెళ్ళాను అనమాట. చూడండి ఫిష్ ఫ్రై అయితే నోరు ఊరిపోతుంది కదా, చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది అనమాట. అండ్ రైస్ కూడా వేసేసాను. నేను ప్రాపర్గా వీడియో అయితే కుకింగ్ది తీయలేదు, అక్కడక్కడ కొన్ని కొన్ని క్లిప్స్ తీసాను అనమాట. సో అట్లాగా ఈ రైస్ ఉడికిపోయిన తర్వాత కొంచెం ఫ్రాన్స్ కర్రీ తీసి పక్కన పెట్టి ఇంకా పైన రైస్ వేసి ఆ తర్వాత లేయర్స్ లేయర్స్గా ఆల్రెడీ మన వీడియోస్లో చూస్తున్నట్లయితే ఫ్రాన్స్ బిర్యానీ ఎలా చేయాలో మన వీడియోస్లో ఉంది, చెక్ చేయండి. ఇదండి ఈరోజు వ్లాగు. మీకు నచ్చిందా? అయితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.